మొదలుపెట్టే ముందు మేమందరూ మర్చిపోకుండా మా గూడూరు పరిసర గ్రామాల చరిత్రలని తెలిసేటువంటి ఒక ప్రదర్శన మిత్రుడు గార్లపాటి శ్రీధర్ రెడ్డి గారు అక్కడ మనకు ఫోటో ప్రదర్శన పెట్టారు. మీరు కొంచెం సమయాన్ని చూసుకొని ఒకసారి దర్శించవలసిందిగా కోరుతున్నాను.
సభకి నమస్కారం. ముందుగా శాసనాన్ని పరిరక్షించినటువంటి విశ్వనాథం గారికి అంజలి ఘటిస్తూ, ఈ యొక్క శాసన పరిరక్షణలో ముందుకు సాగుతున్న గ్రామస్తులకి, పోతన చైతన్య వేదికకి అభినందనలు తెలుపుతూ, నేను వెళ్ళేటువంటి అనేక ప్రాంతాల్లో శాసనాలను కానీ చరిత్రను కానీ నాశనం చేస్తూ వాటిని పక్కకు వదిలేస్తూ ముందుకు సాగుతున్నటువంటి ఈ తరుణంలో చరిత్రను కాపాడుకోవాలనేటువంటి ఆలోచన ప్రస్తుతం కొంత కొంతగా ఏర్పడుతూ ఉన్నటువంటి సమయంలో శాసనం తొమ్మిది వందల సంవత్సరాలని పూర్తి చేసుకున్నది. ఈ శాసనంలో పరిపాలనా విషయాలు కాకుండా సాహిత్య విషయాలని, అలాగే ఆధ్యాత్మిక విషయాల్ని, సామాజిక విషయాల్ని అన్నింటి సమూహాలంగా శాసనాన్ని వారు వేయడం జరిగింది. అంతేకాకుండా ఆంధ్ర ఇతిహాస మండలి వారు దగ్గర నుంచి మొదలుకుంటే ఆ తరువాత తెలంగాణ శాసన సంపుటి, అది కాకతీయ శాసన సంపుటి అని పరబ్రహ్మ శాస్త్రి గారు, ఆర్కియాలజీ ఈ డిపార్ట్మెంట్ వారు వరంగల్ శాసనాలు అనేటువంటి దాంట్లో భారతి అనేటువంటి పాత్రి పత్రిక వారు ఒక పది వరకు కూడా వ్యాసాలు వేసినట్టుగా తెలుస్తుంది. ఇంగ్లీష్లో కూడా ఈ శాసనం గురించి విషయాలు రావడం జరిగింది. ఈ మధ్య కాలంలో అలనే అలనాటి మేటి తెలంగాణ శాసనాలు అనేటువంటి ఒక పుస్తకాన్ని ఈమని శివనాగిరెడ్డి గారు ఏర్పరిచారు. ఆ పది శాసనాల్లో మన గూడూరు శాసనం కూడా ఒకటి. ఆ జరిగేటువంటి మీటింగులలో కూడా అనేక సార్లు గూడూరు విషయాన్ని, శాసన విషయాన్ని అందరూ కూడా పేర్కొంటూ ఉన్నారు. శాసన భారతి అని కూడా ఒక పుస్తకాన్ని వేసడం జరిగింది. అందులో కూడా మన గూడూరు శాసనం ఉంది. అలా అనేక పుస్తకాల్లో ఆనాటి నుండి ఈనాటి వరకు, ఈ రోజు వరకు కూడా అనేక పుస్తకాలు మన గూడూరు శాసనం మీద రావడం జరిగింది. ఏ ఏ యొక్క గ్రామం, కొన్ని కొన్ని గ్రామాల్లో శాసనాన్ని నిలబెడతారు, కానీ ఆ శాసనం యొక్క విషయాన్ని ఎప్పుడు కూడా ఎవరో ఎవరొకరు వచ్చి చూసిపోతూ ఉంటారు అంతే. కానీ మన పోతన చైతన్య వేదిక ద్వారా ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవాన్ని చేస్తూ దీన్ని కాపాడుకోవాలనే ఆలోచన భావితరాలకు అందించేటువంటి ఒక చక్కటి ఆలోచనను ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ యొక్క ఆలోచనని ముందు ఉండేటువంటి యువకులు కానీ ఆ తర్వాత తరాల వారు కానీ అందిపుచ్చుకొని ముందు తరాలకు అందిస్తే అది చరిత్రను కాపాడుకోవడానికి ఒక చక్కటి మార్గం అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు సత్యనారాయణ సార్ చెప్పినట్టుగా రాబోయేటువంటి కాలంలో పిల్లలకి ఈ యొక్క విషయాన్ని తెలుపుతూ కార్యక్రమాలు నిర్వహించడం కానీ చేయాలి.
మనకి ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరపున సాహితీ గౌతమి అనేటువంటి పేరుతో ఇక్కడికి వచ్చి శాసనాన్ని బొమ్మల అలాగే పాలకుర్తి గ్రామాన్ని దర్శించి కూడా వెళ్ళడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే గూడూరు శాసనాన్ని దర్శించేటువంటి ఉద్దండులు ఉన్నారు, సాహిత్య అభిమానులు ఉన్నారు, మామూలు ప్రజలు కూడా ఉన్నారు. అలా ఎంతో ఎంతోమందికి చక్కటి ఆదర్శాన్ని, స్ఫూర్తిని రగిలిస్తూ ఉంది ఈ శాసనం. కాబట్టి అందరం కూడా ఆ దారిలో ముందుకు సాగుదాం. మన చరిత్రను, మన వారసత్వ సంపదలను కాపాడుకుంటూ మన పూర్వుల మదిలో నడుస్తూ ముందుకు సాగుతూ ఆదర్శమైనటువంటి అడుగులు వేద్దాం. అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నమస్సులు.
Thank you. వీరి పేరు నేను చెప్పడం మర్చిపోయాను, కేవి గోపాలాచార్యులు గారు. వీరు గోపాలకృష్ణమాచార్యులు, నిడిగొండ వాసి, చరిత్రకారులు, యూట్యూబ్లో చాలా ప్రసిద్ధమైనటువంటి చరి చరి
మన కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా యూట్యూబ్లో చేసి ఇచ్చేటువంటి మిత్రులు చాలా సంతోషం అండి. మీరు మాకు మా గూడూరు గ్రామానికి చేస్తున్నటువంటి సేవకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
ఇప్పుడు మన విశిష్ట అతిథి అయినటువంటి.